నా పేరు నా నా పేరు నక్కా లక్ష్మి, మా ఆయన పేరు నక్కా ఆనంద్ అండి. నాకు ఒక బాబు పాప. మాది దామచర్ల ఆంజనేయుల కాలనీ అండి. మేము మాల మాల కులానికి చెందినటువంటి వాళ్ళము. మేము మేము అంతకుముందు కూలి పనులు చేసుకునే వాళ్ళమండి. ఇప్పుడైతే మా వారికి ఆరోగ్యం బాగోక మేము పుల్కా పాయింట్ పెట్టుకున్నాము. ఒకరోజు ఐదు వందల రూపాయలకి, ఒకరోజు వెయ్యి రూపాయలకి, ఒక్కొక్క రోజు ఏమి అమ్మమండి. యాభై వేలు అప్పు తెచ్చుకొని పది రూపాయలు వడ్డీ కాడికి తెచ్చుకొని మేము ఈ పాయింట్ పెట్టుకుంటాం జరిగిందండి. వెనక ముందు మాకేం ఆస్తులు ఏమి లేవండి. మేము దామచర్ల ఆంజనేయుల కాలనీలో ఉంటాము, సెంటు భూమిలో ఉంటాం మేము. మేము చిన్న ఇల్లు అయినా సరే దాంట్లోనే నలుగురు, ఇద్దరు పిల్లలు, మేము దాంట్లో జీవిస్తూ ఉన్నామండి.
నా పేరు దాసరి శాసయ్య, నాది పేర్లమిట్ట. నేను పెయింట్ పని చేసుకుంటూ బతుకుతూ ఉంటాను. నాకు ఇద్దరు కొడుకులు, ఇద్దరు కొడుకులు కూడా పెయింట్ పనేను. నాకు తినటానికి పొద్దున్నే ప పొద్దున్నే తొమ్మిది గంటలకు పనికి పోతే ఆరింటి దాకా పని చేయాలి. పని చేసుకుంటేనే కూడు. ఐదు రూపాయలు ఇస్తారు రోజుకొచ్చి. వాటిల్లోనే జీవనం తాగుతూ ఉంటున్నాను. నా ఇద్దరు పిల్లకాయలు కూడా నా ఇద్దరు పిల్లకాయలు కూడా పెయింట్ పనేను. మాల జాతికి చెందినవాడిని నేను.
మేము మాలోళ్ళమి, కూలి పని చేసుకొని బతుకుతాము.
మేళం యెహోనమ్మ. నేను కరవాద నుంచి పదిహేడు సంవత్సరాల నుంచి ఇక్కడే నివాసం ఉంటున్నాము. నా భర్త పేరు స్టెఫన్ కుమారు. మాకిద్దరు పిల్లలు. ఈ పిల్లలను పెట్టుకొని ఇక్కడే నివాసం ఉంటా, కూలి పనులు చేసుకుంటా, బేల్దారి పనికి వెళ్ళి ఉదయాన్నే వెళ్ళి ఎనిమిదిన్నరకి వెళ్ళి సాయంత్రం వచ్చేసరికి ఏడు ఏడు అయ్యిద్ది, ఏడు ఏడున్నర అయ్యిద్ది. కూలి పనులు చేసుకుంటా మేము ఇక్కడే నివాసం ఉంటా ఉన్నాం. మేము మాల జాతికి చెందిన వాళ్ళమే, దళితులమే.
ఈ ముందు మాట్లాడినటువంటి వీడియోల సందర్భంగా ఒక ఆయన తన బ్రతుకు తెరువు కోసం ఆయన, ఆయన భార్య, పిల్లలు ఇద్దరు పుల్కా పాయింట్ పెట్టుకొని రోజుకు ఆదాయం ఐదు వందలు వెయ్యి రూపాయలు వస్తుంటే, మరి ఇది ఒంగోలు నగరానికి సంబంధించినటువంటి సిచ్యువేషను. ఇతను పోషణ జరుగుతూ ఉంది అయినట్టు పోయినట్టుగా. ఇంకొక ఆయన పెయింటింగ్ పని చేసుకుంటూ ఆయన, ఆయన భార్య, ఆయన ఇద్దరు పిల్లలు జీవనం సాగిస్తున్నారు. మరొక ఆయన బేల్దారి పని చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు. ఈ రోజుల్లో కూడా ఇంత అభివృద్ధి చెందినటువంటి ఈ రోజుల్లో కూడా అంటే ఉండటానికి ఇల్లు లేకుండా, తినటానికి తిండి లేకుండా, చేసుకొని తినటానికి పని కూడా లేనటువంటి దుర్మ దురదృష్టకరమైన స్థితిలో ఈ మా మాలలో జీవనం సాగిస్తున్నారు. అయితే ఈ టౌన్ ప్రాంతంలోనే, పట్టణ ప్రాంతంలోనే చిన్న చిన్న ఇళ్ళు కూలి పని చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు. అయితే పల్లెటూర్లకు వెళ్తే అక్కడ వ్యవసాయ కూలి పని రెండు వందల యాభై రూపాయలు లేదా వలస కూలీలుగా వెళ్ళి నిర్దిష్టమైనటువంటి జీవితాలు ఇప్పటికి కూడా అనుభవిస్తున్న సంగతి అందరికీ తెలుసు. అయితే ఈ సంగతులు తెలుసుండి కూడా కొంతమంది, అందరు కాదు, కొంతమంది మాదిగలు మాలల మనువాదులు, మాలల సంపన్నులు అని మాట్లాడతారు. మీకు బుద్ధుండి మాట్లాడుతున్నారా, బుద్ధి లేకుండా మాట్లాడుతున్నారా, చూసి మాట్లాడుతున్నారా, చూడకుండా మాట్లాడుతున్నారా, వాస్తవానికి మీ కళ్ళు ఏమన్నా ఎవరన్నా దొబ్బేరా అని మాట్లాడుతున్నాను. అయితే ఇక్కడ జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ ఏంటంటే, ఇక్కడ మా మాదిగ సోదరులైనటువంటి వీరికి కుల వృత్తులు ఉన్నాయి. చెప్పులు కుట్టుకోవటం, డప్పులు కొట్టడం, చర్మకారులుగా మూడు కుల వృత్తులు ఉంటే ఈ కుల వృత్తుల ద్వారా ప్రభుత్వం పారితోషికం అందిస్తుంది. ఆ తర్వాత పెన్షన్లు వస్తాయి. మాకున్నటువంటి ఎస్సీ ఎస్టీ సప్లై నిధుల్లో, ఇది మా అందరికీ సంబంధించినటువంటి నిధుల నుంచి వీరికి రాయితీ రుణాలు కూడా వస్తాయి. ఇది మీకు ఈ విధమైనటువంటి మీకు కుల వృత్తులు ఉన్నాయి. మీ కుల వృత్తులు ఉన్నందువలన ప్రభుత్వం నుంచి రాయితీలు వస్తున్నాయి, పెన్షన్లు వస్తున్నాయి, పారితోషికం వస్తుందని మేము ఎప్పుడు కూడా కులుకాల. మిగిలినటువంటి అన్ని విషయాల్లో మీకు సమానమైనటువంటి మరి రిజర్వేషన్లో వాటాను కల్పిస్తున్నాం. మరి దీన్ని గమనించుకోకుండా మీరు సభలో సమావేశాలు ఏర్పాటు చేసి ఈ సభల్లో సమావేశాల్లో మరి మమ్మల్ని దూషించటం, దుర్భాషలాడటం, కయ్యానికి కాలు దూవటం చేస్తున్నారు. ఎందుకు ఇలా? ఏం జరుగుతుంది? మీరు కావాలని ఇలా ఎందుకు మాలల మీద దుష్ప్రచారాలు చేస్తున్నారు? అయితే మేము వాస్తవంగా మేము పౌరుషానికి ఏమో తక్కువైన వాళ్ళం కాదు. వాస్తవంగా మీరు గమనించాలా. మరి రెడ్డి భూమి మాల, రేచర్ల గోత్రం, చెన్నుడు ఆరాధ్య దైవంగా ఉన్నటువంటి పల్నాటి చరిత్రలో బహువీర పరాక్రమవంతుడైనటువంటి మాలకన్నమదాసుడు పౌరుష పరాక్రమములతో జన్మించినటువంటి మాలలం మేము. పౌరుషానికి మేము ఏమాత్రం కొదువు కాదు. మరి ఎందుకు వెనక తగ్గుంటున్నామంటే అంబేద్కర్ గారు మాకు ఈ విధమైనటువంటి ఆలోచనలు నేర్పలాం. ఏది ఏమైనా న్యాయ పోరాటం చేసుకుంటూ న్యాయమైనటువంటి ధర్నాలు నిరసనలతోటి మన యొక్క పనిని సాధించుకోవాలా అని చెప్పడం జరిగింది. దానికోసమే వెనక తగ్గుతున్నాం. అయితే మీరు దొడ్డిదారి ప్రాంతాన ఈరోజు రాజ్యాంగం ద్వారా నేరుగా కాకుండా దొడ్డిదారిన సుప్రీంకోర్టుతోటి వర్గీకరణకు అనుకూలంగా తీర్పు తెచ్చుకుంటే మరి మీరు మీ బాధ మీరు పడండి. వాస్తవంగా మేము కూడా చేత అయితే ధర్నాలు చేసుకుంటాం, నిరసనలు చేసుకుంటాం, నిరాహార దీక్షలు చేసుకుంటాం, లేదా రాజ్యాంగం ప్రకారం ఈ వర్గీకరణకు అడ్డుకట్టేస్తాం. అంతేగాని మీరు ఈ విధంగా మా మీద పడి దుర్భాషలాడాల్సినటువంటి విషయం ఏంటి? వాస్తవంగా తెలియజేస్తున్నాను ఇంకొకసారి, ఎవరైనా సరే మాలల మనువాదులు, ఆ మాలలు సంపన్నులు అని మాట్లాడినట్లయితే మీ చెప్పు తెగిద్దని మాల మహానాడు తరపున హెచ్చరిస్తున్నాను.